రైట్, ఫిలిప్పీన్స్ దేశంలో ఉన్నటువంటి సెబు, లాటే, బెరిలియన్ ప్రాంతాల్లో తీవ్ర భూకంపం సృష్టించిందని చెప్పొచ్చు. భూమి కదలికలతో పాటు రిక్టార్ స్కేల్ ఏడు పాయింట్ తొమ్మిది, ఏడు పాయింట్ రెండు, ఏడు పాయింట్ మూడు కూడా నమోదైనట్లు కూడా అధికారులు చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి దాదాపు తీవ్ర ప్రాంతాలంతా కూడా గాల్ గాలింపు చర్యలు చేస్తున్నారు. ముఖ్యంగా అదనపులు ఉన్నటువంటి బిల్డింగ్స్ కావచ్చు, ఎక్స్ట్రా బిల్డింగ్స్ ఏదైతే పాడుబడ్డటువంటి బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో బిల్డ్ ఓల్డ్ బిల్డింగ్స్తో పాటు నూతన బిల్డింగ్స్, రహదారులంతా కూడా కుప్పకూలి కొండ చర్యలు విరిగిపడ్డాయని చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి గల్లంతో అయినటువంటి సంఖ్య దాదాపు నూట నలభై పైకి మందికి పైగా కూడా గల్లంతైనట్లుగా కూడా తెలుస్తుంది. దాదాపు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినప్పటికీ గల్లంతైనటువంటి కొండ చర్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శిథిలాల వెనుక ఉన్నటువంటి మరణ కాండాలు విధించినటువంటి భూకంపం ఎక్కువ ఎందుకు వచ్చింది, లేదంటే రావాల్సినటువంటి కారణాలు ఏంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రావిన్స్లో ఉన్నటువంటి సెబు కావచ్చు, లాటే కావచ్చు, బెలిరాన్ దేశాల్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి ముఖ్య ప్రాంతాలంతా కూడా అధికారులు రిక్టార్ స్కేల్ మీద ఎంతవరకు వచ్చింది, తీవ్రతను నమోదు చేసే క్రమంలో ఉన్నారు. వరుస భూకంపంలతో దాదాపు రెండు మూడు గంటల పాటు భూమి కంపించినప్పటికీ అక్కడ ఉన్న జలాలంతా ఒక్కసారిగా బయటికి రావడం, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, ట్యూబ్లైట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక ఎలక్ట్రానిక్ పరికరాలంతా కూడా రేడియో మ్యాగ్నెటిక్ వే పరికరాలంతా కూడా ఒక్కసారిగా కంపించినప్పుడు భూకంపం వచ్చిందనే ఆ వార్త విన్న తర్వాత ప్రజలంతా ఒక్కసారిగా ఇంట్లో నుంచి అక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్ నుంచి బయటికి వచ్చారు. అప్రమత్తమైనటువంటి సిబ్బంది అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎమర్జెన్సీ టీం ఉందో అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్ అంతా కూడా హెల్ప్తో సహాయంతో కొండ చర్యలు కావచ్చు, బిల్డింగ్స్లో ఉన్నటువంటి ఏదైతే మృతదేహాలు ఉన్నాయో శిథిలావస్థలో ఉన్నటువంటి వాళ్ళను వెలికి తీసే ప్రయత్నాలు ఉన్నాయి. కొంత కొంత మారణ కాండ విధించినటువంటి భూకంపం ఎంతో మందిని బలి తీసుకున్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. మేము చెప్పినంత వరకు బయటికి రావద్దు, లేదంటే సురక్షిత ప్రాంతాల్లో తరలించే క్రమంలో పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, రెస్క్యూ టీమ్ టీం ఉన్నప్పటికీ ప్రజలంతా కూడా ఒక్కసారిగా భయో ఆందోళన గురి చేస్తుంది. దాదాపు రిక్టార్ స్కేల్ ఏడు పాయింట్ తొమ్మిది వరకు వచ్చిందంటే ఆ భూమి లోపల ఉన్నటువంటి తీవ్రత, అక్కడ ఉన్నటువంటి భూమి కంపించినటువంటి ఆ తీవ్రత ఒక్కసారిగా అధికారులు నమోదు చేసే పనులు ఉన్నారు. ఇంత గంభీరమైనటువంటి, ఇంత ఘోరమైనటువంటి భూకంపం ఎప్పుడు రాలేదంటూ కూడా పోలీసులు విచారణ వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ఉన్నతాధికారులు వారితో మాట్లాడి పోలీసులకు కావచ్చు, అక్కడ ఉన్న రెస్క్యూ టీంలో కావాల్సినటువంటి సరఫరా ఏదైతే ఫుడ్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎయిర్ ఆక్సిజన్ సంబంధించినటువంటి కృత్రిమంగా పంపించేటువంటి క్రమంలో పోలీసులంతా కూడా సఫలమవుతున్నారు. అక్కడ రెస్క్యూ టీం అంతా కూడా సఫలం అవుతున్నారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రజలంతా కూడా భయో ఆందోళన గురి చెందకుండా మేము చెప్పేటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీకంతా కూడా బాగా జరుగుతుంది. ఇది కొంచెం తీవ్రతను మమ్మల్ని కూడా ఆశ్చర్యపరిచేటువంటి తీవ్రత ఉన్నప్పటికీ ప్రజలంతా కూడా గంభీరంగా ఉండాలంటూ ఇది కేవలం భూకంపం వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతాలు మాత్రమే ఇలా ఉంటాయి అంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి అధికారులతో పాటు రెస్క్యూ టీంలను, అక్కడ ఉన్న ప్రజలను, అక్కడ ఉన్నటువంటి ప్రాణహాస్తి జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా, అక్కడ ఆస్తి నష్టం జరిగినప్పటికీ వేరే వేరే ప్రాంతాల్లో తరలించడం, పోలీసులను ఆ పోలీసులు కావచ్చు, రెస్క్యూ టీం అంతా కూడా తీవ్ర అవస్థకు గురవుతున్నారని చెప్పొచ్చు. దాదాపు రెండు మూడు షిఫ్ట్లలో పనిచేసేటువంటి అధికారులంతా కూడా ఈ అదనపు షిఫ్ట్లతో పనిచేస్తూ రక్షణ కవచంగా నిలిచారని కూడా చెప్పవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.